నేను కూడా అయితే తింటున్నానండి టిఫిన్. మేమైతే ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేసుకుని అయితే చేసుకున్నాం అనమాట. అదిగోండి ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు అయితే వేసుకుని నేనైతే అట్టు వేసుకున్నాను అనమాట. నాకైతే ఇలా చాలా ఇష్టం అనమాట. ఇంకా టిఫిన్ చేసిన తర్వాత ఇంకా కూర అయితే వండుతానండి. ఈరోజు ఏంటో వాతావరణం అయితే మబ్బు మబ్బుగా ఉందండి. నైట్ నుంచి తెల్లారగట్ల నాలుగు గంటల కాడ నుంచి చిన్న చిన్న చినుకులు కూడా అయితే పడ్డాయి అన్నమాట. చూసారా? ఇక ఉదయం లేసి వేయకండి పిల్లలకైతే టిఫిన్ అయితే వేసాను. పిల్లలు టిఫిన్ వేసి ఇంకా చట్నీ అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా ఇప్పుడు ఇగోండి బాబు అయితే బెండకాయలు నీళ్ళలో వేస్తున్నాడు. ఇంకా బెండకాయ కూర అయితే వండాలి. తిను బానియా, అన్నయ్య తర్వాత తింటాడులే. అదిగోండి పెద్ద బాబు కూడా అయితే వచ్చాడు, టిఫిన్ చేస్తున్నాడు. ఎలా ఉన్నాయి మేడం? తిన్నావా? స్పీడ్గా తినేసి పాలు తాగండి, స్పీడ్గా తినేసి పాలు తాగండి. ఇంకా నేనైతే మీరు టిఫిన్ చేసి పాలు తాగేసాక ఇంకా నేనైతే ఇంకా జావ అయితే ఉడికిపోతుంది గేదెకి. జావ అయితే ఉడికిపోతుంది గేదెకి. ఇంకా నేనైతే కూర అయితే వండుతాను. మళ్ళీ పొయ్యి కాడ ఎండ వచ్చేద్ది, సరేనా? కరివేపాకు ఇంకా ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు ఇవైతే చక్కగా మగ్గిపోయాక ఇప్పుడు బెండకాయలు అయితే వేసుకోవాలి. ఏం మేలాడాలి?
మా చేతులు పట్టు.
ఏప్రా
మనం ఎప్పుడు వంట చేసుకున్నా సినిమా పాటలు ఆడతారు ఎవరైనా.
మా ఏపేనా
ఎప్పుడు కాదు కూర దగ్గరగా కూర ఉంటుంది,
బండి పులుసా?
కూర కట్టు సినిమా పాటలు. కొద్దిగా సాల్ట్, పసుపు, ఏంటది పిక్కల, అయ్యే పిక్కలు అంటారు. ఏం పాటుకు వెళ్ళేవారు నీకు పిక్కలు పట్టేసినారా? క్రికెట్లు ఆడరా పొద్దుకే దాకా, క్రికెట్లు ఆడరా పొద్దుకే దాకా.
అమ్మ క్రికెట్ ఎప్పుడైనా రాత్రి వరకు ఉండదు.
ఇప్పుడు పొద్దుకి
నేనైతే బొబ్బాసికాయ అయితే కొనుక్కొచ్చాను జాడపల్లి నుంచి. ఈ కాయ ఎంత ఉంటుంది అంటున్నారా అనుకుంటున్నారా? ఈ కాయ
ఎంత ఉంటుందో కామెంట్ చేయండి.
ఎందుకు చెప్పేస్తాను, మళ్ళీ కామెంట్లు కట్టి ఎందుకు? మీరు ఎప్పుడైనా తిన్నారా బొబ్బాసికాయలు? ఇది నాటు బొబ్బాసికాయ, మామూలుగా హైబ్రిడ్ గట్ట కాదు. హైబ్రిడ్ అయితే చప్పగా ఉంటాయి కాయలు. ఇది నాటు బొబ్బాసికాయ అండి. మామూలుగా వస్తుంటేనే పామిల తోటలోనే చెట్టు కనపడింది. ఆ చెట్టు కాడ పండింది అన్నమాట కాయ. ఆ రెండు కాయలు కోసుకొచ్చాను, ఇంకా మూడు కాయలు కూడా కోసుకొచ్చాను. అవి కూడా చూపించరా. అవి కూడా ఫ్రెండ్స్, అవి కూడా కోసుకొచ్చాను. అయితే అక్కడ రైతుల్ని కోసుకోని అంటే కోసుకోమన్నారు, అందుకని నేను కోసుకొచ్చాను అన్నమాట. అయితే అందులో ఒక కాయ ఇదిగో పండిపోయింది. ఒక కాయని పిల్లలు తింటారు కదని, సెలవు కదా, వేసవికాలం కదా,
నేను కూడా
మా ఆవిడకి కూడా అందుకని బొబ్బాసికాయ అయితే తెచ్చానండి. అందులో కాయ పండిపోయింది, పిల్లలకైతే ఒకటి కోసాను. అవి ఉన్నాయి అయితే రేపు ఎల్లుండి ఎప్పుడు పండుతాయి. అవి కూడా పండినప్పుడు మీకు చూపిస్తాను, చూడండి. అయితే ఇలా గింజలు లేకుండా తినాలి. గింజలు ఉంటే మట్టి గింజలు చాలా ఇష్టం.
బావా పిల్లలేనా నీకు? పిల్లలు నేను పిల్లని కదా మరే.
నువ్వు పిల్లవే, నువ్వు చిన్న పిల్లవు, పొత్తుల్లో పిల్లవు నువ్వు.
పసికోన పసికోన ఊరుకోన బొబ్బాసికాయ ఇస్తాను.
పాట ఎవడు కనిపెట్టింది?
ఇది కనిపెడతాను, నేనే కనిపెట్టాను.
నువ్వేనా డాడీ? ఆ గింజలు మొక్కలాగే
మరి ఎండబెట్టుంటా మరి నాటు బొబ్బాసికాయలు బాగానే పండుతాయి. మొక్కలు చేస్తే
సోలు పండుతాయి,
వస్తే
తినొచ్చు కూడా.
జోళ్ళు వేద్దాం.
జోళ్ళు నాకు పక్కన ఓ పక్కన వేయచ్చులే.
జోళ్ళు చేస్తే జోళ్ళు చేస్తే
నేను మాట్లాడండి ఆడితో, నన్ను బెదిరించాడు పసుకోన పసుకోనని.
అమ్మ చిన్నపిల్ల పాట మరి, నువ్వు పెద్దదానివి.
అలిగా చిట్టి చిలక దిగవా నేల వంక
నేను దిగడం
తాడేసి లాగుతాను.
అసలు పాడి పాటైపోద్ది
సిట్టి శిలకమ్మ
అమ్మ కొట్టిందా?
కాదు, మీ డాడీ కొట్టి తిట్టాడు బరొడ్డు మీద.
నాటు బొబ్బాసి నాటు బొబ్బి టేస్టే.
బాగుందా? ఆయన ఆయన నన్ను బెదిరించాక నేను తిన్నా, నేను తిన్నా.
హైబ్రిడ్ కాదా? తీసుకోండి.
చేసారా?
ఒక నిమిషం చేయగలుగుతుందా తమ్ముడు తిను. తీయకుంటా.